నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము కొత్తగా చూసేవారి కోసమై ఒకసారి చెప్పుకుందామండి. డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state Wanaparthy district Khilla Ghanpur mandal Rukkanapalli village గుట్టపైన ఉన్నారండి. మీరు కూడా ముందు ఫొటోస్ పెట్టాను కదా, సందర్శించుకోండి. ఇప్పుడు తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, మీ పర్సను మీతో మాట్లాడుతున్నారు, అయితే నిజాయితీగానే మాట్లాడుతున్నారా? మీ పర్సన్ ఏం చెప్తున్నారు? థర్డ్ పర్సన్ గురించి పూర్తిగా వదిలేసాము, అలా ఏం లేదు అని చెప్పేసి మీతో చెప్తున్నారు అనుకోండి. నిజంగానే థర్డ్ పర్సన్ని వదిలేశారా? మీ పర్సన్ మీ దగ్గర నిజంగానే హానెస్ట్గా మాట్లాడుతున్నారా? అది తీసుకున్నానండి నేను కంటెంట్. మీ పర్సను ఇప్పుడు ఏం చెప్తున్నారంటే, అదేం లేదు, థర్డ్ పర్సన్ సిచ్యువేషన్ ఏం లేదు, మీరే అన్నట్లు మీకే ఇంపార్టెన్స్ ఎక్కువ అన్నట్లు చెప్తున్నారండి. నిజమేనా? Third person third person situation ఉందా లేదా? ఇది ఏ రిలేషన్కైనా తీసుకోవచ్చండి. ఇప్పుడు అన్నదమ్ముల మధ్యలో వేరే వాళ్ళు వచ్చిండ్రు అనుకోండి, ఆ అన్నగారు చెప్తున్నారు ఏమని, లేదు నేను వాళ్ళతో నేనేం మాట్లాడట్లేదు అంటున్నారు. నిజంగానే ఏం మాట్లాడట్లేదా? మీ మీద నిజంగానే ప్రేమ ఉందా? అభిమానం ఉందా? అట్లా నేను పర్సన్ లాగా తీసుకుంటున్నాను. అక్క చెల్లెళ్ళకు వస్తుంది, ఫ్రెండ్స్కి వస్తుంది. ఏది ఫ్రెండ్ ఉంటారు అనుకోండి, నేను నిజంగా వాళ్ళని నేను ఎక్కువ ఏం అది లేదు, మీకే ఇంపార్టెంటు అని చెప్పినట్లు చెప్తున్నారు. అది నిజమేనా కాదా? ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఈ వీడియోను లైక్ చేసి ఈ దేవీ దేవతలను విశ్వవ్యాప్తం చేయడానికి మీరు కూడా లైక్ చేసి శ్రీకారం చుడుతున్నందుకు మీకందరికీ ప్రత్యేక ధన్యవాదాలండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీ పర్సన్ థర్డ్ పర్సన్ సిచ్యువేషన్ ఏం లేదు, అదేం లేదు అని చెప్తున్నారు. నిజంగానే లేదా? మీతో మాట్లాడుతున్నారు కదా, నిజంగానే హానెస్ట్గా మాట్లాడుతున్నారా?
అదండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. నేను ఈ కంటెంట్ తీసుకున్నాను, మీకు ఎంతమందికి కనెక్ట్ అవుతుందో తీసుకోండి. కనెక్ట్ అయిన పాయింట్స్ కాడికి తీసుకోండి. ఇది టైమ్లెస్ రీడింగ్, జనరల్ రీడింగ్, ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చండి. ఫస్ట్ కింగ్ ఆఫ్ పెంటికల్స్, మీ పర్సన్ థర్డ్ పర్సన్ నుంచి పూర్తిగా రిమూవ్ అయ్యారా? అంటే వాళ్ళ గురించి ఏం లేదా? Okay, king of pentacles, judgement. Okay అండి. మరి మీ గురించి మీతో హానెస్ట్గానే మాట్లాడుతున్నారా? Ace of pentacles, knight of cups, ఇది eight of swords, queen of wands. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇదండి సెవెన్ సిక్స్ ఆఫ్ వాండ్స్. మనకి బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి మొత్తం మీద ఇది ఫోర్ ఆఫ్ పెంటికల్స్. సరే అండి, మనకి ఈ థర్డ్ పర్సన్కి ఈ థర్డ్ పర్సన్కి ఈడ సిక్స్ ఏది nine of wands, nine of swords, the devil ఎందుకు వచ్చిందో చూద్దామండి మనము. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. Nine of swords, the devil ఎందుకు వచ్చింది థర్డ్ పర్సన్కి? అంటే థర్డ్ పర్సన్ చేసిందా అలా మీ పర్సన్కి? అది మీ పర్సన్కి తెలిసి వచ్చిందా? ఎందుకు అలా, ఎందుకు ఏడ్ చేస్తున్నారు, ఏంటి అసలు? Nine of swords, okay, three of wands, okay, the డెవిల్కి clarification. Okay okay అండి. మనం ఇప్పుడు మీకు ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు వచ్చింది ఇప్పుడు క్లారిఫికేషన్లో ఇదండి. మీకేంది అసలు ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్లో ఎందుకు వచ్చింది మీకు? ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, ఎందుకు ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు, క్వీన్ ఆఫ్ వాండ్స్ కూడా ఎందుకు?
ఓకే, క్వీన్ ఆఫ్ వాండ్స్ ఎందుకు? ఓకే అండి, ఈడ మనకి ఇప్పుడు క్లా మీ క్లారిఫికేషన్లో డెత్ కార్డ్ వచ్చిందండి. ఓకే, మనము రీడింగ్లోకి వెళ్దాము. అయితే ఈడ ఏందనంటే మీ పర్సను ఫస్ట్ స్టార్టింగు అన్నీ ఉండేటువంటి థర్డ్ పర్సన్కి అన్నీ ఉన్నాయి, అందం ఉంది, ఆస్తి ఉంది, మంచి గుణగణాలు ఉన్నాయి, ఇల్లు, పొలాలు, భూములు, గోల్డ్, అంటే టోటలీ అంత చాలా చాలా అంటే చాలా ఎక్కువగా ఊహించుకున్నారు మీ పర్సన్స్. ఊహించుకున్నారు కానీ అక్కడ ఏమైంది, ఆ సిచ్యువేషన్ లేదంటండి. ఎందుకో వాళ్ళ గురించి చాలా ఏడ్ చేసుకుంటున్నారు. ఎందుకనంటే వాళ్ళు వాళ్ళు ఒక డెవిల్ లాగా మారిపోయారు అన్నట్లు. వాళ్ళు చేసినటువంటి బ్లాక్ మ్యాజిక్ వల్ల ఏదో డబ్బు మనీ ఇష్యూ అయితే రాబోయింది అనేటువంటిది ఇక్కడ తెలుస్తుందండి. మొత్తం మీద వాళ్ళ మధ్యలో ఏవో గొడవలు వచ్చాయి, వాళ్ళ మధ్యలో ఏవో గొడవలు వచ్చాయి. ఈ గొడవలు ఎందుకు అని అంటే ఏదో మనీ ఇష్యూ అయితే ఉందండి వాళ్ళకి. ఇగో ఇవి ఎందుకు వచ్చాయి అని అంటే లాంగ్ డిస్టెన్స్లోనే వాళ్ళు చూసుకుంటూ ఉన్నారు అనేటువంటిది. లాంగ్ లాంగ్గా లాంగ్ డిస్టెన్స్లో ఉండే వాళ్ళు చూసుకుంటున్నారు ఒకరి గురించి ఒకరు, అసలు ఏం జరుగుతుంది అనేటువంటిది వాళ్ళు ఒకరి గురించి ఒకరు చూసుకుంటున్నారు. అంటే వీళ్ళు ఏంటనంటే వేరే వాళ్ళకి, ఇతరులకు హెల్పింగ్ నేచర్ ఉండేటువంటి పర్సన్స్, మంచి అదే వ్యక్తిత్వం గలటువంటి పర్సన్స్. ఇది ఇంకోలాగా తీసుకోవాలంటే థర్డ్ పర్సన్ మధ్యలో మీ ఏది వేరే వాళ్ళు వచ్చారు గొడవలు పెట్టారు అని అంటే చాలా మంచి పర్సన్స్ కదా, కానీ ఇప్పుడు ఇలా అని తెలిసింది. ఇది టోటల్గా అయితే ఏంది ఏడ్చుకోవడము, ఈ కలలో ఇట్లా ఏడ్చుకోవడం ఏంది అని అంటే వాళ్ళు మంచి అనుకున్నా కానీ నాకు ఇలా ఉంది కదా అంటే వాళ్ళు అనుకున్నట్లు లేదు. వాళ్ళు ఏదో గొడవలు పెట్ట వాళ్ళు ఏదో గొడవలు పెట్టారు, దాని పట్ల వీళ్ళకి మనీ లాస్ కూడా జరిగింది అన్నట్లు వీళ్ళు చాలా బాధపడతా ఉన్నారండి. వాళ్ళ మధ్యలో మీ మధ్యలో ఏదో గొడవలు వచ్చినాయి, మనీ లాస్ అయితే జరిగింది. కానీ భగవంతుని దయ వల్ల మీ పర్సన్కి మళ్ళీ మనీ రాబడి అయితే వస్తుంది అనేటువంటిది. అంటే ఇది యూనివర్సే వీళ్ళని విడదీసింది అన్నట్లు ఉంది, లేకుంటే యూనివర్సే ఈ సిచ్యువేషన్ తెచ్చిపెట్టింది అని చెప్పేసి వాళ్ళు అనుకుంటా ఉన్నారు. టోటలీ ఏంటంటే వాళ్ళ మధ్యలో అయితే డిస్టర్బెన్స్ జరిగింది వాస్తవమే.
అది అందుకే ఏం లేదు అని చెప్తున్నారంటండి మీకు. వీళ్ళైతే యూనివర్స్కి యూనివర్స్ సపోర్టింగ్ ఉంటుంది అని చెప్పేసి మళ్ళీ ఎక్స్పెక్టేషన్స్, మళ్ళీ కలవాలి, మళ్ళీ మనీ పరంగా లో ఎనర్జీలో వీళ్ళు మనీ పరంగా ఉంటే మళ్ళీ కలవాలి అనేటువంటి ఆలోచన ఉంది. అంటే పూర్తిగా అయితే ఏమీ లేదు వాళ్ళ మధ్యలో, పూర్తిగా అయితే ఏమీ విడిపోవట్లేదు. కాకపోతే కాస్త అయితే డిస్టర్బెన్స్ వచ్చింది వాస్తవమే. దాన్నే మీకు అలా ఏం లేదని చెప్తున్నారండి వాళ్ళు. మీకు ఈడ బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి స్టార్టింగ్లో వీళ్ళు తన సొంతం అని చెప్పేసి అనుకున్నారు. మళ్ళీ next time bottom of the deck వచ్చేసి అసలు వీటి నుంచి ఎలా బయటపడాలి, ఏంటి మార్గము అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. మళ్ళీ మీ విషయానికి వచ్చే వరకు మీరుంటే వాళ్ళ లైఫ్లో ఫైనాన్షియల్గా చాలా చాలా బ్రైట్ లైఫ్ ఉంటుంది. మీరుంటే వాళ్ళ లైఫ్కు అర్థం, ఫైనాన్షియల్గా చాలా గ్రోతింగ్ అవుతారు అనేటువంటిది అనుకుంటా ఉన్నారు. అందుకనే మీ లైఫ్లోకి రావాలి అని చెప్పేసి నైట్ ఆఫ్ కప్స్ మీ లైఫ్లోకి రావాలి అని చెప్పేసి వచ్చారంటండి. వాళ్ళు వచ్చింది మీ మీద హానెస్ట్ ప్రేమ ఉందా లేదా అని చెప్పేసి తీసుకున్నాను కదా నేను. వాళ్ళకైతే మీ మీద హానెస్ట్ ప్రేమనే ఉందంట. ఇగో ఇన్ని రోజులు మీతో మాట్లాడినందుకు వాళ్ళు ఒక బందిఖానా లైఫ్ లాగా కట్టి పడేసినటువంటి లాగా అలా ఉండిందంట. అందుకే వాళ్ళు మీకు మంచిగా మంచి అభిప్రాయంతో నిజమైన ప్రేమతోటే మీకు వస్తున్నారు అన్నట్లు వాళ్ళు. అంటే మీరు ఒక రాజు రాణి లాంటి పర్సన్స్, మీతోటి తగవులు ఎట్లా చిన్న చిన్న ఇష్యూస్ని ఎందుకు వాటి నుంచి బయటపడాలి కానీ చిన్న చిన్న వాటి గురించి ఎందుకు ఇన్ని రోజులు ఓవర్గా అట్లా ఆలోచించాము, చిన్న వాటిని చేసుకొని ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉండేటువంటి పర్సన్స్ని ఎందుకు వదులుకోవాలి అనేటువంటిది అనుకున్నారంట. అందుకనే గుడ్ న్యూస్ త్వరలోనే, అందుకే మీ దగ్గరికి వస్తున్నారంట. ఏదో శుభం కూడా జరగబోతుంది మీ మధ్యలో అనేటువంటిది. ఇప్పుడు ఇది మీకు డెత్ కార్డ్ ఎందుకు వచ్చింది అని అంటే మీ లైఫ్లో ఇంతకు ముందుకు ఏవైనా ఇవి ఉన్నాయి కదా, ఇవన్నీ డెత్ అయిపోతాయంటండి. ఇంకా ఇప్పుడు ఇప్పుడు థర్డ్ పర్సన్కి ఈ డెత్ కార్డ్ ఎట్లా తీసుకోవచ్చు అంటే మీ దగ్గర ఉండేటువంటివి చాలా పాజిటివ్ కార్డ్స్ వచ్చాయి. ఇక్కడ చూడండి అండి, ఇది వచ్చిందా, ఈడ ఏస్ ఆఫ్ కప్స్ వచ్చిందా, ఈడ సిక్స్ ఆఫ్ వాండ్స్ వచ్చింది. దీన్ని బట్టి చూస్తే మీకు ఉండేటువంటివి ఇవి డెత్ కాదు, మీకు ఉండేటువంటి స్ట్రగుల్స్ డెత్.
ఇలా తీసుకోవచ్చు. మనం తీసుకున్న కంటెంట్ ఏంది? మీకు మీ పట్ల నిజమైన ప్రేమ ఉందా లేదా? ఉంది. మళ్ళా నిజమైన ప్రేమకి ఈ త్రీ కార్డ్స్ ఉన్నాయి కదండి. మీ దగ్గరికి చాలా చాలా మంచిగా మంచి ఒపీనియన్ తోటే రావాలని అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. నేను అనుకున్నాను ఒకవేళ మీకు మీ పట్ల ఊకే వాళ్ళు యాక్షన్ చేస్తున్నారేమో అని చెప్పేసి అనుకున్నాను. కానీ ఈడ ఇప్పుడు మళ్ళీ థర్డ్ పర్సన్ దగ్గరికి మళ్ళీ వెళ్ళాలి అనేటువంటిది అనుకుంటా ఉన్నారు కదా. అది వాళ్ళు థర్డ్ పర్సన్కి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చి వాళ్ళు అందము, ఆస్తి, మంచి గుణము, సెల్పింగ్ నేచరు చాలా చాలా ఊహించుకున్నారు కదా. అవన్నీ డెత్ అండి, అవన్నీ డెత్. వాళ్ళు ఏంటంటే యూనివర్స్ వేసినటువంటి బంధము యూనివర్సే విడదీసింది అనేటువంటిది వీళ్ళు అనుకుంటా ఉన్నారండి. ఇదండి రీడింగు. మళ్ళీ టోటల్గా మీ దగ్గరికి అయితే రావాలి. మనం మీ దగ్గరికి వచ్చారు కదా, మరి మంచిగానే మాట్లాడుతున్నారు కదా, థర్డ్ పర్సన్ రిమూవ్ అయ్యింది అలా ఏం లేదని చెప్తున్నారు కదా, మళ్ళీ మీకు నిజమైన ప్రేమ ఉందా లేదా అని తీసుకున్నాము. ఇక చూడండి, నిజమైన ప్రేమ. వాళ్ళు ఇంతకు ముందు థర్డ్ పర్సన్ తోటి ఇలా ఉన్నట్లుంటే అది డెత్ అండి. ఇప్పుడు మీ దగ్గర ఇది రీబర్త్గా మీరుంటేనే లైఫ్లో దేన్నైనా సాధించగలము అనేటువంటిది the magician కార్డ్తో మనము క్లోజ్ చేసేద్దామండి. అన్నీ సాధించాలి మీరుంటేనే, మీ పరంగా అన్నీ సాధించాలి అంటున్నారండి. ఇదండి రీడింగు. మళ్ళీ ఎవరెవరికి ఎంత కనెక్ట్ అయితే అంత తీసుకోండి. రీడింగ్ని క్లైమ్ చేసుకోండి, త్రిబుల్ త్రీ అని చెప్పేసి క్లైమ్ చేసుకోండి. ఈ రీడింగ్ మీ సొంతం కావాలి. థర్డ్ పర్సన్ అట్లాగే ఇక్కడ రీడింగ్ వచ్చినట్లు రిమూవ్ కావాలి, మీరు మంచిగా ఉండాలి అనేటువంటిది కోరుకుంటున్నానండి యూనివర్స్కి. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్ చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్ చెప్పండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మీకు రీడింగ్ అవసరం ఉన్న వాళ్ళకి నైన్ థర్టీ వరకు ఇస్తానండి. ఫోన్పే, గూగుల్ పే నెంబర్ ఇదే. Five thirty to nine thirty వరకు. బీ యాస్ట్రేటివ్, మీరంటే స్ట్రాంగ్గా ఉండండి అండి. No need to worry, worry కావద్దంట. అంటే వాళ్ళు నిజంగానే వచ్చారా లేదా అనేటువంటి సందేహం మీరు ఏం పెట్టుకోవద్దు అని చెప్పి అంటున్నారు. అలా ఆలోచించడానికి not the right time అంటున్నారు. యూనివర్స్ కూడా భలే చెప్తుంది మీకు. ఇన్ the near future, మరి ఏం చెప్తున్నారో ఇన్ the near ఫ్యూచర్లో.
రిమైన్ పాజిటివ్లోకి రమ్మంటున్నారు. With in the next few మంత్స్లో ఇంప్రూవింగ్ హెల్త్, కమ్యూనికేషన్ క్లియర్గా ఉండబోతుంది అని చెప్పేసి యూనివర్స్ అంటున్నారండి. Thank you so much universe. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అంటే ఇప్పుడు రీడింగ్ అంతా చూశారు కదా, నిజంగానే వస్తారా అనేటువంటిది అది వదిలేయండి. ఇప్పుడు మీరు వరి కావద్దు. మీరు అట్లా నెగిటివ్ ఆలోచించడానికి not the right time అంటున్నారు. ఇన్ the near ఫ్యూచర్లో రిమైన్ పాజిటివ్లోకి రండి, వాళ్ళు కూడా పాజిటివ్గా మారిపోతారు అని చెప్పేసి అంటున్నారండి. మరి ఏంజల్ నెంబర్స్ చూద్దామండి ఒకసారి. త్రీ అండి. నేను త్రిబుల్ త్రీ అని టైప్ చేసి రీడింగ్ని క్లెయిమ్ చేసుకోండి అన్నాను కదా. టూ అండి, one six two double two వచ్చింది, ఫోర్ వన్ డబల్ వన్ వచ్చింది, త్రిబుల్ వన్ వచ్చిందండి, త్రిబుల్ టూ వచ్చిందండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓకే అండి, double two double two triple one మంచిగా వచ్చిందండి. ఓకే అండి, వీడియో చివరి దాకా చూసి లైక్ చేసినందుకు, సబ్స్క్రైబ్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసినందుకు మీకు అందరికీ ధన్యవాదాలండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. సర్వే జన సుఖినో భవంతు.